హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చేయూత పెన్షన్స్ అన్నీ కూడా పెంచి త్వరగానే 1వ తారీఖు నుంచే 10వ తారీఖు లోపల ఇవ్వాలని ఈ పెన్షన్ ఏదైతే తీసుకుంటున్నారో ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా ఆగస్టు నుంచే ఇస్తామని మంత్రి సీతక్క అయితే ప్రకటించారు. ప్రకటించిన విధంగానే పెన్షన్స్ అన్నీ కూడా ఆగస్టు నుంచే ఇవ్వాలని చెప్పేసి అని ప్రజలైతే కోరుకుంటున్నారు. వీటి మీద పెద్ద ఎత్తున నిరసనలు కూడా వ్యక్తం చేశారండి. మందకృష్ణ మాదిగ గారు కూడా దీని మీద ఒక పోరాటం అయితే చేశారు. అంతేకాదండి, వీటి మీద మంత్రి సీతక్క కూడా ప్రకటించారు. కొత్త పెన్షన్స్ అన్నీ కూడా మేము ఆగస్టు నుంచి ఇస్తామని చెప్పని ప్రకటించారు. కాబట్టి పెన్షన్స్ అన్నీ కూడా ఆగస్టు నుంచే పెంచి ఇవ్వాలని, కొత్త వాళ్లకు పాత వాళ్లకు ఆగస్టు నుంచే ఇవ్వాలని కోరుకుంటున్నారు ప్రజలైతే. ఇకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రుణమాఫీ ఏదైతే ఉందో 15వ తారీఖు లోపల కంప్లీట్ చేసేసి ఆగస్టు 15 లోపల కంప్లీట్ చేసిన తర్వాత ఈ ఆసరా పెన్షన్స్ గురించి ఆలోచిస్తామన్నారు. కాబట్టి ఆగస్టు 15వ తారీఖు దాటిన తర్వాత దయచేసి ఈ పెన్షన్స్ గురించి ఆలోచించండి సార్. ఎందుకంటే ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ ఆసరా పెన్షన్స్ తీసుకునే వారి ఓట్లు చాలా పెద్ద ఎత్తున ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మీకు ఆ ఓట్లు అయితే మిస్ అయిపోతాయండి. ఎందుకంటే చాలా భారీ ఎత్తున నిరసనలు అయితే వస్తున్నాయి పెన్షన్దారుల నుంచి. పెన్షన్స్ పెంచి ఇవ్వట్లేదని వికలాంగులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వితంతువులు కావచ్చు, ఇక బీడీ కార్మికులు కావచ్చు, వీరందరూ కూడా ఈ ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి పెంచి ఇస్తారని చాలా ఆశలతో అయితే ఉన్నారు. ఇక నుంచి ఈ పెన్షన్స్ అన్నీ కూడా పెంచి ఇవ్వడానికైతే ఈ ఆగస్టు నెల నుంచే ప్రయత్నించాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి సార్, దీని గురించి కూడా మీరు ఆలోచించాలి. ఈ ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారి ఓట్లు అయితే మీరు మిస్ అయిపోతారు. ఎందుకంటే ఇప్పటికే చాలా భారీ ఎత్తున మాకు మెసేజ్లు కూడా వస్తున్నాయి. మన ఛానల్ ద్వారా కూడా చాలా నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు పెన్షన్దారులు అయితే. ఈ అనవసరంగా మేము కాంగ్రెస్ పార్టీని నమ్మి 2000 నుంచి 4000 ఇస్తామంటేనే మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించుకున్నాము. కానీ ఇప్పటి వరకు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి మమ్మల్ని చాలా చులకనగా చూస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు అని చాలా భారీ ఎత్తున మెసేజ్లు అయితే పెడుతున్నారు సార్. మన ఛానల్ కూడా దయచేసి ఆలోచించండి. వీరి మీద త్వరగా ఒక నిర్ణయం అయితే తీసుకోండి సార్ పెన్షన్దారుల గురించి.
మీరు గనక ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చే లోపలే గనక మీరు పెన్షన్స్ పెంచి ఇచ్చినట్లయితే మీరు భారీ ఎత్తున మంచి మెజారిటీతో అయితే గెలుస్తారండి. దయచేసి పెన్షనర్స్ బాధ అర్థం చేసుకొని త్వరగా ఒక నిర్ణయం తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే మన ఛానల్ నుంచి, మన ఛానల్లో మెసేజ్లు పెడుతున్న ప్రతి ఒక్కరు తరపు నుంచి కూడా మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే పెన్షన్స్ గురించి చాలామంది మాకు మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి వీడియో చేసి పెట్టండి మేడం, ఈ పెన్షన్స్ పెంచి ఇవ్వాలని మేమైతే చాలా రిక్వెస్ట్ చేస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్లు పెడుతున్నాము. దయచేసి మీ ఛానల్ ద్వారా ఇది ఆయన దాకా చేరేలాగా కొంచెం వీడియో అయితే చేయండి మేడం అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్లు చేశారు సార్. అందుకని వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. దయచేసి దీని గురించి త్వరగా ఆలోచించి ఒక నిర్ణయానికి అయితే రండి సార్. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరి తరపు నుంచి కూడా మనమైతే ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి పెంచడానికి రిక్వెస్ట్ వీడియో అయితే చేయమని చాలామంది అడిగారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక తర్వాత మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మీకు వీలైనంత వరకు వీడియోని షేర్ చేయండి. అధికారుల వరకు వెళ్ళాలంటే వీడియో మన రిక్వెస్ట్ అనేది అధికారుల దాకా వెళ్ళాలంటే త్వరగా ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేస్తే మీరు చాలామంది దగ్గరికి వీడియో వెళ్తుందండి. పెన్షన్స్ పెంచి ఇవ్వడమే కాకుండా 1 నుంచి 10వ తారీఖు లోపల ఎలాగైతే గవర్నమెంట్ శాలరీ తీసుకున్న వాళ్ళకి వస్తుందో, గవర్నమెంట్ జీతాలు ఎలాగైతే ఇస్తున్నారో అలాగనే పెన్షనర్లు కూడా 1 నుంచి 10వ తారీఖు లోపల ఇవ్వాలని చాలామంది అయితే రిక్వెస్ట్ చేశారు. వారందరి తరపు నుంచి కూడా వీడియో ద్వారా అడుగుతున్నాను సీఎం రేవంత్ రెడ్డి గారిని, పెన్షనర్లు కూడా దయచేసి 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపల ఇవ్వండి సార్. ఇక ఈ పెన్షన్స్ ఏవైతే పెరగాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీడియో చూస్తున్నారో వారందరూ కూడా మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. మీ తరపు నుంచి మీరు అడిగిన ప్రతి రిక్వెస్ట్ వీడియో నేనైతే చేసి పెడుతున్నానండి. మీరు కూడా నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో వీడియోని షేర్ చేసి మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.